ఇవాళ మరి మర్పల్లి మండలంకు ఇక్కడికి వచ్చినాము. వికారాబాద్ జిల్లా ఇది, తెలంగాణ. అయితే ఇక్కడ మనం హనుమాన్ టెంపుల్ వచ్చాము. ఈ టెంపుల్ దగ్గర మనం ఒక Bhagavad Gita గిఫ్ట్ గా బహుమానంగా వీళ్ళకు ఇద్దాం. భజన మండలి వీళ్ళు ఉన్నారు, ఇప్పుడే కలిసి మాట్లాడుతున్నాను. అయితే ఈ వీళ్ళు ప్రతిరోజు భజన చేస్తున్నారు, కానీ Bhagavad Gita చదవడం లేదని నాకు తెలిసి. అది కాక ఇది జీవి శాస్త్రి, గనకొండ వెంకట శాస్త్రి Bhagavad Gita చాలా సులభంగా ఈజీగా అర్థమయ్యేటట్టు మన సొంత మాటలు అంటే మన వాడుక భాషలో రాశాడనమాట. సో ఇది అందరు చదువుకోమని ఇస్తున్నాను. నమస్తే భజన బృందం, మీ అందరికీ పెద్దవాళ్ళు, మీరందరూ భజన చేస్తూ మరి హిందూ మతాన్ని అందరికీ ఉండేటట్టుగా చూస్తున్నారు, వెళ్ళేటట్టు. అయితే ఈ భజన బృందాల్లో మీరు తమరు ఇక్కడ రండి, మీరు ఒక నిమిషం. మీ పేరు సార్ తమరు? ఒక నిమిషం. వీళ్ళు నరసింహులు. అయితే ఇప్పుడు నరసింహులు గారు మీరు భజన చేస్తారు కదా,
అవు చేస్తాం, శనివారం శనివారం చేస్తాం.
ఎంతమంది వస్తారు మీరు ఇక్కడికి?
10-15 మంది.
ఓకే, ఏం పాటలు పాడతారు ఎక్కువ?
రాగం
రాకంచర్ల కీర్తనలు పాడతారు. అందులో మరి రాముని కీర్తనలు ఉంటాయి ఎక్కువ కదా, రాముడు ఆంజనేయుడు ఎక్కువగా, అదే దేవుళ్ళు రాముడు, ఓకే, రాముడు కృష్ణుడు ఇవన్నీ ఉంటాయి. అయితే 15 మందే ఉన్నారు. ఇప్పుడు నా ఆలోచన ఏమంటే మిత్రులారా, మరి ఈ Bhagavad Gita చదివితే యంగ్ జనరేషన్ వాళ్ళు వస్తారు. మీకు వచ్చే వాళ్ళు ఏజ్లో ఉంటారు?
55-60 దాకా ఉంటుంది.
సో 55-60 ఏళ్ళు అంటే ఎక్కువ ఏజ్ వాళ్ళే వస్తున్నారు, కానీ చిన్న జనరేషన్ మనకు అసలు రావట్లేదు. Bhagavad Gita జ్ఞానం అనేది ప్రతి ఒక్కరికి రీచ్ కావాలనేది మన ఆసక్తి, మన ఆలోచన. అయితే ఈ బుక్ చదివి అందరికీ చెప్పాలి. అందరికీ చెప్పడం ద్వారా మన యంగ్ జనరేషన్ కూడా ఎక్కువ మంది భజనకు వస్తారు. అయితే ముందు మొదల ఒక 10-15 నిమిషాలు మొదలుపెట్టి మీరు మీ బృందం వాళ్ళకంతా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఒక 20 నిమిషాలు కానీ ఎంత వీలైతే అంత ఎక్కువసేపు చెప్పండి. ఓన్లీ మీకు శ్లోకాలకు ఎక్కువ విలువ ఇవ్వకూడదు, ఎందుకంటే శ్లోకం చదవడం కొంచెం ఇబ్బంది ఉంటుంది. అర్థాలు చెప్పుకుంటూ వెళ్ళండి, ఏం చెప్పాడో అర్థం. ఒకవేళ అర్థం కాకపోతే మీరు నా నంబర్ ఇచ్చాను, ఆ నంబర్ నాకు కాల్ చేయండి. సో ఇప్పుడు మనం వీళ్ళకి గిఫ్ట్గా బహుమానంగా ఇస్తున్నాము. సో ఇలా మనం ప్రతి గుడికి వెళ్ళాలి. సో దేశంలో ప్రతి గుడికి ఇది అందచేయాలి, దాతలు ముందుకు రావాలని కోరుతున్నాను. ఈ సందర్భంగా పని చేయాలని సహకరించే వాళ్ళు వాలంటీర్స్ కూడా ముందుకు రావాలి. Thank you very much.